అయితే అప్పుడు తమాస్ జరిగింది ఈ భోపాల్ ఆ ముఖ్యమంత్రి అప్పుడు నేను ముఖ్యమంత్రి ఉంటే భోపాల్లో ఉన్న ఆయన ఆయన పేరు శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన సీఎం ఉండే ఆయన ఆ ప్లానింగ్ అదే ఇప్పుడున్న నీతి ఆయోగ్ ఉంది కదా దానిలో సబ్ కమిటీకి ఆయన చైర్మన్ జరు నేను భోపాల్లో పెడితే బాయ్సాబ్ జరుగు వచ్చిపోను వాడిని ఖచ్చితంగా ఊకే బతిమతే ఫోన్ల మీద ఫోన్లు చేస్తే ఏ ఏం భోపాల్ లేవా మీరు చూసుకోండి అంటే లేదు సార్ నువ్వు తప్పకుండా రావాలంటే సరే అని పోయినండి ఇది ఆడొక ఇండస్ట్రీ మినిస్టర్ అండి వాళ్ళు గవర్నమెంట్కు ఉంటారు కదా మధ్యప్రదేశ్కు ఆమె వచ్చి నీ కొడుకు వచ్చి బాగా ఆగం ఆగం చేస్తాడు మమ్మల్ని అంటే ఎందుకు చేస్తాడు అంటే ఆయన అదొకటితోటి మాట్లాడు ఎక్కువ చేసుకుంటుండు బాగా అంటే నువ్వు కూడా అన్నలాడు గట్టిగా చెయ్యి ఆమె వసుంధర రాజే చెల్లెలు ఆమె పేరు యశోధర రాజే అన్నది అంటే అంతకుముందు ఒక కొద్ది రోజుల ముందే నేను భోపాల్ పోవడానికి ఒక దాదాపు టూ త్రీ మంత్స్ బిఫోరే మోడీ గారు అక్కడ వచ్చి పద్నాలుగు లక్షల కోట్లకి ఏమి వదిలి చేసి పాడ ఇది మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఏంటి మొన్న పద్నాలుగు లక్షల కోసం చేసిన కాదమ్మా మీకు నాకు అర్థం కాదు నీకేమీ నువ్వు ప్రధానమంత్రి మీకు సపోర్ట్ ఉండే మీకు పార్టీ మీకు మంచిగా నీకు ఇంత లాభం ఉంది అంటే ఓ సో బొగసాయి ఆమె నేను అతను ప్రామత్య చెప్తాను నేను అయిపో షాక్ అది వచ్చేద పోస్తారంత వాటిదే గ్యాసు అంటే ఈ గ్యాసులు ఎవరిని మోసం చేయడానికి ఇంత మంచిస్తారు ఆ ప్రజలను నికరంగా వస్తే పెట్టుబడులు రావాలి కదా కనబడతాయి కదా ఆ పెట్టుబడులు వస్తే లాభాలు జరుగుతాయి ఉద్యోగాలు వస్తాయి ఫ్యాక్టరీలు వస్తాయి అడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది స్టేట్ గవర్నమెంట్కి జీఎస్టీ పెరుగుతుంది ఏం లేదు వాటిదే గ్యాసు